భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని రాయదుర్గం పట్టణంలో ఆ పార్టీ జిల్లా కార్యదర్శి నాని ఆధ్వర్యంలో సోమవారం నిర్వహించారు. పట్టణంలోని ఐబీ ఎదురుగా ప్రత్యేక టెంట్ ఏర్పాటు చేసి అక్కడ ఆన్లైన్ ద్వారా సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేపట్టారు. పట్టణ ఉపాధ్యక్షుడు ఆత్మానంద, బీజేపీ కిసాన్ మోర్చా నాయకులు వేణుగోపాల్ రాయ్, అలాగే పలువురు బీజేపీ నేతలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు, జిల్లా అధికారుల ఆదేశాల మేరకు ఈరోజు రాయదుర్గంలో బీజేపీ భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా ప్రజలకు కేంద్రం నుంచి వస్తున్నటువంటి సంక్షేమ పథకాలు, అనేక రకమైన పథకాలు దాదాపుగా 800 పైగా పైచిలుకు ఉన్నాయి. అటువంటివన్నీ వాళ్ళకు నేరుగా చేరవేయడానికి జరిపే కార్యక్రమంలో భాగంగా ఇది భారతీయ జనతా పార్టీ ఏర్పాటు చేసినటువంటి సభ్యత్వ నమోదు కార్యక్రమం. ఇది మొత్తం రాయదుర్గ నియోజకవర్గం అంతా ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ ఈరోజు ప్రతి ఒక్క మండలం నుంచి వస్తున్న వాళ్ళు, ఈరోజు గ్రీవెన్స్ డే కూడా కారణం. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ప్రతి ఒక్కరు సభ్యత్వం చేయించుకొని వాళ్ళ వాళ్ళ ఏవైతే వాళ్ళకు కేంద్రం నుంచి కానీ రాష్ట్ర ప్రభుత్వాల నుంచి కానీ అందవలసినవి ఏవైతే ఉన్నాయో అవి ఆ లబ్ధి పొందాలనే ఒక ఉద్దేశంతో వాళ్ళకి పథకాల విషయాలు తెలియజేస్తూ సభ్యత్వం ఇస్తున్నాం. దానికి ఆ విషయంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.